ఈ రీల్ అయితే ఇప్పుడు పోస్ట్ చేద్దామా వద్దా అని డౌట్తోనైతే పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే లేట్ నైట్ అయిపోయింది. So too much late with almost అందరూ స్లీపీ అండ్ బెడ్ టైము. కానీ ఎందుకో పోస్ట్ చేసేయాలి, మార్నింగ్ వరకు ఉండలేకపోయాను, పోస్ట్ చేసేసాను. వీకెండ్ కదా, ఫ్యామిలీతో అలా బయటకు వెళ్ళిపోయాము. ఫ్యామిలీతో స్పెండ్ చేసే జస్ట్ చిన్న మూమెంట్ అయినా కూడా హ్యాపీగా ఉంటుంది, ప్రేషియస్గా ఉంటుంది. జూడియోకి అయితే వెళ్ళామండి. ఇక్కడైతే మాత్రం బెస్ట్ వెస్ట్రన్స్కి బెస్ట్ ప్లేస్ అండి. ఇదైతే ఒక్కటి చెప్పగలను, ఫైనల్లీ ఒక్క క్లారిటీ అయితే ఇవ్వగలను అనమాట. వెస్ట్రన్స్ అయితే ఒక్క రేంజ్లో పిచ్చెక్కిస్తున్నాయి. ఇంకా అన్ని సైజెస్, ఆల్ సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే మన బడ్జెట్. సో మనము ఎక్స్పెన్సివ్ కొన్ని కొన్ని బెస్ట్ అవుట్ఫిట్స్ కూడా ఈ అంటే ఇంత లో కాస్టే ఉన్నాయా అని మీరైతే అనుకుంటారు. Seven double nine, eight double nine, six double nine అలానే ఉన్నాయండి. బెస్ట్ వెస్ట్రన్స్ చెప్తున్నాను, ఆల్మోస్ట్ సెలబ్రిటీ లుక్ అనమాట. జాయిస్ అయితే డిజైన్స్ చూసి ఒక్క రేంజ్లో అయితే రెచ్చిపోయారు. వాళ్ళకి కావాల్సినవన్నీ సెలెక్ట్ చేసుకున్నారు. జాగర్స్ కానీ, టీ షర్ట్స్ కానీ, ప్యాంట్స్ కానీ ఆల్ are selected. ఇంకోటి ఏంటంటే నేను కూడా ఒక వెస్ట్రన్ అయితే తీసుకున్నాను. నా వెస్ట్రన్ డ్రెస్ ఎలా ఉందని చెప్పేసి ట్రయల్ వేసుకున్నప్పుడు మీకు పిక్ అయితే షేర్ చేశాను. చాలామంది అయితే బాగుందన్నారు, కామెంట్ పెట్టారు. Thank you so much అండి. సో కిడ్స్ కలెక్షన్ అయితే మామూలుగా లేదు. అండ్ ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ అసలు సూపర్ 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 అనమాట. సో సూపర్గా అయితే సెట్ అయ్యింది, చాలా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే సో ఖచ్చితంగా అయితే వెళ్ళండి. ప్రజెంట్ దసరాకి చాలా ఆఫర్స్ కూడా అయితే రన్ అవుతున్నాయి అనమాట. ఆల్మో ఇక్కడ మాత్రం చెప్పాలండి, ఇవన్నీ కూడా క్యాప్స్ అయితే మాత్రం ఓన్లీ జస్ట్ ట్రైలు. నేనైతే ఇవైతే నేను కొనిలేదు, ఓన్లీ టీ షర్ట్స్ ప్యాంట్స్ అవే కొనిచ్చాను. కానీ అన్ని కలర్స్ అయితే ట్రై చేసేసారు. ఎల్లో తీసుకున్నారు, ఫైనల్గా ఎల్లో తీసుకున్నారు. అలానే బ్రౌన్ కలరు. అనిల్ గారు మాత్రం అయిపోతుందా మీ షాపింగ్ అన్నట్టు చూశారు. Finally as usual street snack తినందే ఎవరు ఇంటికి రాం కదా, మేము కూడా అలానే స్నాక్ అయితే తినేసాము. హౌస్కి అయితే వచ్చేసామండి. So good night friends.